కడప జిల్లాలో కరోనా కేసులు లేవు, DMHO స్పష్టం. కోవిడ్ అనుమానితురాలపై విచారణ కొనసాగుతోంది. పరీక్షా కిట్ల కొరతతో నిర్ధారణలో జాప్యం. కడప జిల్లాలో ఇప్పటి వరకు ఎలాంటి కరోనా పాజిటివ్ కేసు నమోదు కాలేదని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నాగరాజు స్పష్టం చేశారు. జిల్లా ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అన్ని ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలిపారు. వివరాల్లోకి వెళ్తే షేక్ గౌజిన్ మొదీన్ బీబీ అనే మహిళ దగ్గు, జలుబు, జ్వరం లక్షణాలతో ముందుగా ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందిన అనంతరం అధిక జాగ్రత్తగా కడప రిమ్స్ కోవిడ్ వార్డులో అడ్మిట్ చేయబడినట్టు తెలుస్తోంది. దీంతో ఆమెకు కరోనా వైరస్ ఉండొచ్చని గమనించిన కొంతమంది అనుమానాలు వ్యక్తం చేశారు. ఈ విషయంపై స్పందించిన డాక్టర్ నాగరాజు జిల్లాలో ప్రస్తుతం కరోనా నిర్ధారణ పరీక్షా కిట్లు అందుబాటులో లేకపోవడంతో తక్షణంగా పాజిటివ్ లేదా నెగిటివ్ అని చెప్పలేమన్నారు. నిర్ధారణ పరీక్షలు అందిన వెంటనే పూర్తి వివరాలు వెల్లడిస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ప్రజలు ఏ విధమైన అవాస్తవ వార్తలు నమ్మకుండా అధికారిక సమాచారం కోసం జిల్లా వైద్య శాఖను ఆశ్రయించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రజల భద్రత, ఆరోగ్య పరిరక్షణే ప్రథమ కర్తవ్యమని పేర్కొంటూ ప్రతి ఒక్కరూ వ్యాధి నివారణకు అనుసరించాల్సిన జాగ్రత్తలపై అవగాహన కలిగి ఉండాలన్నారు.
షేక్ గౌసిన్ మొబిన్ అనే ఒక seventy five years lady Nandyal నుంచి కాఫ్ అండ్ కోల్డ్ ఫీవర్తో వచ్చింది. దాన్ని ఆమె ప్రైవేట్ హాస్పిటల్లోన, ప్రొద్దుటూరులోన, అలానే ప్రైమ్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకునింది. నెక్స్ట్ వీళ్ళు జీజీహెచ్కి వెళ్ళారు. అంటే బాగుందని వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చినారు. జీజీహెచ్కి వెళ్తే జీజీహెచ్లో కోవిడ్ వార్డులో అడ్మిట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఓల్డ్ ఏజ్ ఉంది, కొద్దిగా సివియర్ కా లంగ్ ఇన్ఫెక్షన్ ఉంది అని. దానివల్ల వీళ్ళంతా కోవిడ్ అని చెప్పి దాన్ని ఇది చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని గవర్నమెంట్ ఏదైనా కూడా మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కటి అది కరెక్ట్గా కనుక్కోకుండా ప్రెస్లో కానీ దీంట్లో కానీ వస్తాం. కాబట్టి దయచేసి అలాంటివి చేయకుండా, ఒకవేళ ఏదైనా ఎప్పుడైనా కేసెస్ కోవిడ్ మనమేమి కొత్తగా చూసింది కాదు, నెక్స్ట్ కేసెస్ ఏవైనా వచ్చినా కూడా మనము ఇదిగా చేయడం జరుగుతుంది, యాజ్ పర్ ప్రోటోకాల్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఊరికేనే లేని దాన్ని పిక్చరైజ్ చేసి ఇది చేయాల్సిన అవసరం లేదు. Thank you.
మామూలు టెస్ట్ చేయలేదు సార్.
మహానాడుకి సంబంధించింది ఇప్పుడు మహానాడు జరుగుతుంది కదా, వాటి మహానాడులో ఏదైనా కోవిడ్కి
అంటే మామూలుగా మనం కోవిడ్ ప్రోటోకాల్స్ కంపల్సరీ మెయింటైన్ చేస్తాం.
ఇప్పుడు మళ్ళీ టెస్ట్ చేయలేదు సార్ ఆమెకు మామూలుగా.
టెస్టింగ్ కూడా పెడతాం కావాలని
ఇప్పుడు ఈమెకు
ఇప్పుడు ఈమెకు టెస్టింగ్
ఎవరికైనా ఇది ఉంటే.
ఈమెకు టెస్ట్ చేసినారు లేదు.
చేశారా లేదా?
ఇంకా విషయం ఏంటంటే మనకి కోవిడ్ టెస్ట్లే టెస్టులు చేయడానికే లేదు, ఇంకా రాలేదు ఇప్పుడు. ఎందుకంటే ఇంతకు ముందు ఉండింది కానీ ఇప్పుడు కోవిడ్ ఎక్కడా లేదు కాబట్టి కోవిడ్ టెస్టులు చేయడానికే లేదు. అలాంటిది మనం పాజిటివ్ అని టక్కన చెప్పి దాన్ని ఇది చేయడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి మహానాడు ఇలాంటివి వస్తున్నాయి కాబట్టి ఇంకా కూడా వీలైతే అవి తెప్పించుకొని మేము ర్యాపిడ్ టెస్ట్ కావాలంటే మేము కోవిడ్ ఇది కూడా చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఆమెకు టెస్ట్ చేసినారా లేదా సార్?
మహాన్
లేదు.
ఇంకా టెస్టులు చేయలే, టెస్టులు చేయడానికి లేవు అవి మెటీరియల్.
అంటే మెటీరియల్ లేదంటారా? కిట్స్.
ఇప్పుడు కూడా వచ్చిన దాదాపు టూ ఫిఫ్టీ సెవెన్ కేసెస్ మనకి త్రూఅవుట్ ఇండియా రిపోర్ట్ కావడం జరిగింది. ఈ కేసెస్ చాలా మైల్డ్గా ఉంటున్నాయి. ఏమీ ఎవరు పబ్లిక్ ఏమి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఓకే.